రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కొంచెం కూడా ధ్యాస లేదని, రెండు పార్టీలు కలిసి రైతులను మోసం చేస్తున్నాయని, ఒక యూరియా బస్తా కోసం పొద్దున నుండి సాయంత్రం వరకు రైతులు వేచి చూడాల్సిన పరిస్థితి రాష్ట్రంలో నెలకొందని, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులకు ఏ కష్టం లేకుండా చూసుకున్నాడని, ఇప్పటికైనా రైతులకు వ్యవసాయ అవసరాలకు సంబంధించినటువంటి వాటిని అందుబాటులోకి ఉంచాలని Korutla MLA Kalvakuntla Sanjay తెలిపారు.
మంచి యూరియా ఇయ్యనికి ఒక జింక్ అమ్మి దాంట్లో కూడా లాభాలు చేసుకు తీసుకుంటా ఉంది ప్రభుత్వం. గత పది సంవత్సరాల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్క రైతు లైన్లో నిల్చోవాల్సిన అవసరం లేదు. ఏ ఒక్క రైతు చెప్పులు పెట్టి పొద్దు నుంచి సాయంత్రం వరకు ఆ ఫర్టిలైజర్ షాప్ బయట కానీ ప్యాక్స్ బయట కానీ ఏ ఒక్క రైతు ఒక్క రోజు నిల్చోకుండా ఉంటే, ఇవాళ మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో ప్రతి రైతు చెప్తున్న షికాయత్ ఇదే, సార్ ఒక్క బస్తా కోసం వస్తే మేము రోజు ఒక బస్తా కోసం రావాలి కదా సార్, ఒకటే బస్తా ఇస్తున్నారు, రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇక్కడ ఉంటాం సార్ మేము, మరి పని ఎవడు చేయాలి సార్, పొలంలా పని ఎవడు చేయాలి? అంత భయంకరమైన పరిస్థితులు ఉంది. అంటే రైతుకు రైతు ఎరువులు దొరుకుతలేవు, ఆడ పని చేయడానికి మళ్ళీ వేరే మనిషిని పెట్టుకొని వారికి కొన్ని ఎక్స్ట్రా పైసలు ఇవ్వాల్సి వస్తా ఉంది. అంత భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు రైతులు. అక్కడేమో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడేమో మేము ఇస్తున్నాము, కాంగ్రెస్ పార్టీ ఇస్తలేదంటది, కాంగ్రెస్ పార్టీలేమో కేంద్రం ఇస్తలేదంటది. ఇది రైతుల పట్ల ఈ రెండు పార్టీలకున్న వైఖరి. ఇది రెండు పార్టీలు కూడా రైతులను మోసం చేయడం తప్ప కేసీఆర్ గారున్న పదేళ్లు ఏ ఒక్క రోజు కూడా రైతులు యూరియా కోసం లైన్ వేచి చూడాల్సిన అవసరం లేకుండింది. ఏ ఒక్క రోజు కరెంటు మోటార్లు మళ్ళీ ఇవాళ మళ్ళీ ఎవరైనా మంచుకున్నారు అంటే తెలంగాణలో మోటార్ రిపేర్ మెకానిక్లే మంచుకున్నారు మళ్ళీ.